ఈనాటి మన కార్యక్రమ అతిథి ప్రశాంత్ రెడ్డి గారికి, మిత్రులు శాసనమండలి సభ్యులు కోటిరెడ్డి గారికి, మిత్రులు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు దేవరకొండ రవీంద్ర కుమార్ గారికి, మిత్రులు నల్గొండ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారికి, పెద్దలు ఉద్యమ సహచరులు మాజీ శాసనసభ్యులు విజయసింహారెడ్డి గారికి, మా ఉద్యమ సహచరులు నాగార్జునాచారి గారికి, రంగారెడ్డి గారికి, వేదికపై ఉన్న మిత్రులు శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా అమిత్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ సోదరుడు భార్గవ్ గారికి, వేదిక పైన ఇతర సీనియర్ నాయకులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, గ్రామ శాఖ అధ్యక్షులు, మండల శాఖ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఏం చేయాలి మనం? మన కర్తవ్యం ఏంది? సరే, ఏం జరిగిందో మాట్లాడుకున్నాం. చాలామంది మిత్రులు చాలా విషయాలు సభ దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఏమైనా లోటుపాట్లు జరిగితే వాటిని సరి చేసుకుందామని చెప్పి పెద్దలు భాస్కరరావు గారు కూడా చెప్పిండ్రు. ఇవన్నీ ఉండేవి. ఒక ఓటమి వచ్చినప్పుడే విషయాలన్నీ బయటకు వస్తాయి. శరీరం బలహీనమైనప్పుడే లోపల ఉండే రుగ్మతలన్నీ కూడా బయటకు వస్తాయి, తెలుస్తాయి. దాన్ని సరి చేసుకొని మళ్ళీ ముందుకు పోతాం. ఇప్పుడు మనం ఆ పనిలో ఉన్నాం. మొన్నటి వరకు హైదరాబాద్లో పార్లమెంటరీ నియోజకవర్గ సమావేశాలు పెట్టుకున్నాం. చాలామంది కార్యకర్తలు నిర్మోహమాటంగా చాలా విషయాలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ అన్నిటి సారాంశం ప్రధానంగా ప్రభుత్వంగా మనం విజయం సాధించడం, ప్రజలకు సేవలు అందించడంలో పార్టీగా ఫెయిల్ అయినాం. ప్రభుత్వ పథకాలు చక్కగా ప్రజలకు చేరినాయి. ప్రభుత్వానికి పథకాలకు మధ్యలో మనం లేకుండా పోయినాం, కార్యకర్తలు లేకుండా పోయినాం, మనం చూడలేదు, మనం పట్టించుకోలేదు, మన ద్వారా పోలేదు. ఎన్నికలు వచ్చే నాటికి ఇచ్చిన అధికారి వెళ్ళిపోయిండు, కార్యకర్త ఇంటికి పోయి ఓటు అడిగితే నువ్వు ఇచ్చినవా నాకనే మాట వచ్చింది, దానివల్ల కొంత నష్టం జరిగింది అని చెప్పి చాలామంది కార్యకర్తలు తీసుకొచ్చారు మన దృష్టి. దానికి తోడు అన్నిటికీ మించి 10 ఏళ్ళు అధికారంలో ఉండే వరకే కొన్ని అపోహలు వచ్చినాయి. కార్యకర్తలకు గ్రామ నాయకులకు మధ్యన, గ్రామ నాయకులకు మండల నాయకుల మధ్యన, మండల నాయకులకు ఎమ్మెల్యే గారి మధ్యన కొన్ని అపోహలు వచ్చినాయి. దాంతో పని విధానంలో తేడా వచ్చింది. అప్పటి ఉద్యమ స్ఫూర్తితోని పనిచేయాలన్న తపన తగ్గింది. దాని ఫలితం కూడా మనకు కనపడ్డది. మనం ఇట్లా ఉన్న సందర్భంలో వాడు 420 చంద్రబాబు నాయుడు శిష్యుడు. చంద్రబాబు నాయుడు అంటేనే దాని మారుపేరు 420. ఆయన శిష్యుడు. ఈయన ఇంకా కాంగ్రెస్లో పోయి ఇంకా గాడు వెళ్ళిండు. 420 హామీలు ఇచ్చిండ్రు. పాపం ప్రజలు కొంతమంది అమాయకంగా నమ్మారు. ఏమని, ఏ కేసీఆర్ ఇచ్చే అయితే వస్తాయి కదా, యాడికి పోగది, నికరమైనవి కదా, అటు చూస్తే ఏమన్నా ఇంకోటి కొత్తగా వస్తుందేమో అని ఆలోచన చేసారు. గింతే పెద్ద తేడా ఏం లేదు, దాంట్లో ఏం ఆగమానం అయ్యేదేం లేదు. ఇప్పుడు ఆగం వాడైతాడు, మనం కాదు. వాడు ఆగమానం అయ్యే గమ్మాటలు వస్తున్నాయి. వాడు చెప్పుతో కొడతా అంటాడు, వాడు రండి అంటాడు, వాడు ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. మనకు రాదా? నేను ఇంకా వాళ్ళకంటే మొరటు భాష మాట్లాడతా. ఇంకా నేను కింద గ్రౌండ్ నుంచి వచ్చిన చాలా మొరటు భాష మాట్లాడతా. ఎవరిని అంటాం రండాని? వాళ్ళు వీళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఇంకెప్పుడు చేసుకుంటావురా అంటే, నాకెప్పుడు చేస్తావు నాకెప్పుడు చేస్తావు అని ఎంబడి పడి అమ్మాయిని వేధించి చేసుకొని పొద్దుకంగా రూమ్లో పోరా అంటే భయపడి పారిపోయేటోళ్ళు రండా అంటారు. ఏ మేము దున్నుతాం మేము దున్నుతాం, మాకీరి మాకీరి అని మునగాళ్ళు అడిగితే ఇచ్చారు తెలంగాణ ప్రజలు. ఏం చేయాలి మరి నువ్వు? నాగలి కట్టాలి. నాగలి కట్టుకోరా అంటే అట్లా ఏర్లాట ఉన్నాయి, నాగలి కట్టడానికి ఏర్లాట ఉంటాయి, దున్నే మొగోడికి ఏర్లాట ఉంటాయి. గీల మగతనం గిరి గీ పనికిమాల ముండ కొడుకులు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు. చేతగాని రండలు మీరు. ఎందుకు పోతుందిరా నాగార్జున సాగర్ వాళ్ళ చేతికి? ఎవడి రండతనం వల్ల పోయింది? నాగార్జున సాగర్ 10 ఏళ్ళు మన చేతిలో ఉంచాడు కేసీఆర్. చంద్రబాబు నాయుడు కేంద్రం కలిసి ఒత్తిడి పెట్టినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని రకాల ఒత్తిడిలు పెట్టి మనకు కావాల్సిన డబ్బులు రాకుండా ఆపినా, ఇవ్వనంటే ఇవ్వను, నా చేతుల్లో ఉండాలి. నా రైతాంగానికి ఎప్పుడు నారుకు నీళ్ళు ఇవ్వాలనో, ఎప్పుడు పొలానికి నీళ్ళు ఇవ్వాలనో, ఎప్పుడు మంచి నీళ్ళు ఇవ్వాలనో మాకు తెలుసు. మీకేమక్కర్రా ఢిల్లీకి? మీరు ఏ సభల బార్డర్లో చేసుకోండి, కానీ నా రైతాంగం హక్కుల్ని, నా రాష్ట్ర హక్కుల్ని నేను వదులుకోను అని చెప్పి తెగేసి కరాఖండిగా చెప్పి కేసీఆర్ 10 ఏళ్ళు మన చేతిలో ఉంచిన నాగార్జున సాగర్ను ఇవాళ అవతల పైకి అప్పచెప్పి రండేలాగా చూస్తుంది మీరు.
ఆ మాట అడిగితే ఉలికి పడుతున్నారు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు అనుకుంటున్నాడు. ఎప్పుడు మాట్లాడిండు కేసీఆర్? కేసీఆర్ ఇంకా మాట్లాడనే లేదు, కేసీఆర్ ఇంకా బయటికే రాలే, ఇప్పుడే ఇంత ఉలికి పడుతున్నారు, ఉత్సవం వేసుకుంటున్నారు. కేసీఆర్ వస్తాడంటేనే ఉత్సవం వేసుకుంటున్నారు లాగా. మాకు రావురా మాటలు. 24 సంవత్సరాలు కేసీఆర్ శిష్యులుగా ఓపిక పట్టిన ప్రతి సందర్భంలో ఒక నాయకుడు మర్యాద ఉండాలి, పద్ధతి ఉండాలి, ప్రజలకు ఆదర్శంగా ఉండాలి అని ప్రతిసారి చెప్తారు. కాబట్టి కేసీఆర్ గారు మాకు ఒక్క మాట ఎప్పుడు కూడా అక్షరం మేము బయటికి మాట్లాడలేదు. ఆనాడు ఉద్యమ నాయకుడు కావచ్చు, ఈ 10 సంవత్సరంలో ఈ జిల్లా మంత్రి కావచ్చు, ఒక్క పదం ఎప్పుడైనా నా నోటి నుంచి ఎవరైనా విన్నారా పరిశ్రమ? జానారెడ్డి గారిని ప్రస్తావిస్తే పెద్దలు జానారెడ్డి గారు అని చెప్పారు, ఉత్తమ్ రెడ్డి గారి గురించి ప్రస్తావిస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారని అన్నాం. వెంకటరెడ్డి అన్నదమ్ములు ఎంత కోతులైనా వాళ్ళ గురించి కూడా గౌరవంగానే మాట్లాడినా నేను. ఎప్పుడు నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు నాకేదో అధికారం ఉంది కదా, తిరుగులేని అధికారం చెలాయిస్తున్నా కదా అన్న అహంకారం ఎప్పుడు ప్రదర్శించలేదు. ఎందుకంత అహంకారం? రైతులు మాకు రైతు బంధు రాలేదు అన్నారు అంతే. ఎందుకంటే కేసీఆర్ ఉండగా చెప్పితే చెప్పినాడు, చెప్పిన టైంకు ఒక నిమిషం ఆలస్యం లేకుండా పడ్డాయి. టెలిఫోన్లు రింగు రింగు అని మోగినాయి, చూసుకుంటే పడ్డాయి పైసలు. ఇవాళ నువ్వే చెప్పావు కాబట్టి 9వ తారీఖు అని సెల్ ఫోన్ సపోర్ట్ అయినప్పుడల్లా చూసుకుంటున్నారు రైతులు, పడ్డదేమో రైతు బంధు అని. రాలేదు, ఇంకేదో వచ్చింది అడ్వర్టైజ్మెంట్, ఏ అమ్మ కాదు కదరా అని అన్నాడు. రైతు బంధు రాలేదు అన్నాడు, చెప్తున్నాం కూడా. కేఆర్ఎంబికి అప్పచెప్పిండు మన ప్రాజెక్టులు అప్పచెప్పినాము అని మీ ఈఎన్సీ చెప్పిండు. చెప్పిన దాని మీద మన మంత్రులు మాట్లాడిండు. సరే, కేఆర్ఎంబికి అప్పచెప్తే అన్యాయం అవుతుంది. కేఆర్ఎంబి అంటే ఏంది? Krishna river management board. ఇది ఎవరి చేతులు ఉంటుంది? కేంద్రం చేతులు ఉంటుంది. వాడు 10 ఏళ్ల నుంచి మీ ప్రాజెక్టులన్నీ మా చేతికి ఇవ్వండి అని అడుగుతున్నాడు కేంద్రం. పులిచింతల మొదలుపెట్టి నాగార్జున సాగర్ నుంచి మొదలుపెట్టి పైన భీమా కోయిల్ సాగర్ నెట్టెంపాడు దాకా అన్ని ఇటు కానీ అటు కానీ మాకు ఏమని అడుగుతున్నారు. అంటే మీకు ఇచ్చే అక్కర్ లేదు, మేము ఇద్దరం పంచాయతీ పెట్టుకున్నప్పుడు కదా నువ్వు రావాల్సింది, నీ చేతికిస్తే మాకు ఆయిపోకుండా నారు పోసుకోవాలంటే నారు పోసుకోవాలని మేము అడిగితే నీళ్ళు నువ్వు పర్మిషన్ ఇచ్చే వరకే యాసంగి వస్తుంది. మాకు అవతల దూపవుతుంది, నీళ్ళు తక్కువ పడి మనుషులు కావాలి అని అడిగితే నువ్వు అనుమతించే వరకే సచి శివాలయ స్నానం చేయడానికి కూడా అందం నీళ్ళు. కేంద్రం అనుమతులు గట్టి ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కొత్తలో మనకు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కేంద్రం ఇయ్యాలి, మన బాధ్యత, కొత్త రాష్ట్రం పరిపాలన చేయాలి కాబట్టి. ఒక సంతకం పెట్టడానికి ప్రధానమంత్రికి 9 నెలలు పట్టింది. 9 నెలల దాకా ఒక్క సంతకం పెట్టలే. తెలంగాణ ఇబ్బంది పడుతుంది, ఒక్కొక్క ఆఫీసరే 5, 6, 7 శాఖలు చేయాల్సి వస్తుంది, పని ముందుకు పోవట్లేదు. 10 సార్లు ఉత్తరాలు రాసింది కేసీఆర్ గారు. ప్రధానమంత్రి గారు తొందరగా ఇవ్వండి, నాకు ఇక్కడ పని వెనకబడుతుంది, ఇబ్బంది అవుతున్నాం, కొత్త రాష్ట్రం, మేము సంసారం చదువుకునే దాంట్లో ఉన్నాం. మొత్తుకుంటే కూడా, ప్రత్యక్షంగా పోయి అడిగితే కూడా ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా, ఏం అవసరం ఉండే, ఎందుకు ఆపాలి? చంద్రబాబు నాయుడు దోస్తాను, కేసీఆర్కి లందరూ చెప్తే ముందుకు ఉరుకుతాడు పనిలా, ఎట్లన్నా తెలంగాణను ఆపాలి చంద్రబాబు నాయుడు కుట్ర, మోడీ చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అట్లా చేసే పరిస్థితి ఉన్నాయి. 9 ఏళ్ళు పట్టింది. ఈ పేపర్లలో రాసి ఇంతకంటే ఇచ్చే తక్కువ ముచ్చట్లేదు, ప్రధానమంత్రికి ఒక్కరోజు తీరిక లేదా అని చెప్పి ఒక పేపర్లో రాస్తే గప్పుడు భయాన్ని సంతకం పెట్టింది. ఇవాళ ఇదే కృష్ణానది జలాల్ని మన ఇద్దరికి పంచాలి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ. ఆ పంచాల్సిన బాధ్యత కేంద్రాన్ని ఒక ట్రిబ్యునల్ వేసి పంచుతారు. 9 సంవత్సరాలైంది. కేసీఆర్ 100 ఉత్తరాలు రాసిండు, 100 సార్లు పోయి ప్రధానమంత్రిని జలశక్తి మంత్రిని కలిసిండు, తొందరగా తేల్చండి మా వాటల సంగతి, మేము కొత్త కట్టుకునే ఉన్నాయి, మేము అన్ని పనులు చేసుకోవాలి, తేల్చండి అని. 9 సంవత్సరాలు కూడా కదలే, సంతకం పెట్టలే. ఆయన కూర్చునేది లేదు, మాట్లాడేది లేదు, ప్రధానమంత్రి గంట ముచ్చట పెట్టేది లేదు, ఒక సంతకం పెట్టాలి ఫైల్ మీద. దీన్ని ట్రిబ్యునల్కి ఇవ్వండి. ట్రిబ్యునల్ కూడా రెడీగానే ఉంది, పాత ట్రిబ్యునలే ఉంది, బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్. దీన్ని ట్రిబ్యునల్ పంపండి అని కింద వాళ్ళు తీసుకొచ్చిన పెట్టిన సంతకం, టేబుల్ మీద పెట్టిన కాగితం మీద ఒక సంతకం పెట్టాలి. 9 ఏళ్ళు పెట్టలేదు. ఏంది పెట్టకుండా ఇద్దరి మధ్యన పంచాయతీ పెట్టాలి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పైన. ఆడ ఆంధ్రప్రదేశ్లో అందరు అన్నింట్లో ఇళ్ళ ఇరుక్కొని ఉన్నారు. చంద్రబాబు నాయుడు జగన్ ఇద్దరు పోయి ఆయన కాలికైనా పడుతున్నారు. వాళ్ళని అడ్డం పెట్టుకొని మనం దొక్కాలి.
ఇది వాళ్ళ ఉద్దేశం. ఆడ ఉత్తర భారతంలో వీకున్నట్టుంది కొద్దిగా, ఇక్కడ ఏ రకంగానైనా ఇబ్బంది పెట్టాలి. కేవలం చంద్రబాబు నాయుడు కొరకు ఆయన కోరిక మేరకు మనకు విడిపోయేటప్పుడు మనకు వచ్చిన 7 మండలాలు ఖమ్మం జిల్లాలో 7 మండలాలని సీలేరు పవర్ ప్రాజెక్టును తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్కి అప్పచెప్పిండు ఆ రోజు మోడీ. మళ్ళీ ఇవాళ కూడా కేఆర్ఎంబికి ఇవ్వడం అంటే ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడమే. మనం ఉండగా 2 సార్లు 3 సార్లు పంచాయతీ అయింది ఆంధ్రప్రదేశ్తో. వద్దురా అని చెప్తుంటే పోతిరెడ్డిపాడు నుంచి నీళ్ళు తీసుకుపోయింది ఎక్కువ, మనం వద్దంటుంటే. మన చేతుల్లో ఏముంది కాబట్టి కేసీఆర్ గారు చలో మొత్తం కరెంట్ ఉత్పత్తి ప్రారంభం చేయండి, చూద్దాం వాడేం ఇస్తాడు, ఆర్డర్ ఇచ్చింది. కరెంట్ ఉత్పత్తి ప్రారంభం చేసినాం శ్రీశైలంలో, బ్రహ్మాండంగా కృష్ణమ్మ దురుక్కుంటూ వస్తాను. ఉత్సపడేది వాడికి అవతలోడికి మొత్తమే ఖాళీ చేసేటట్టు కేసీఆర్ 15 రోజుల్లో. కిందికి వస్తే మనకు నష్టం లేదు, కిందికి వస్తే మనకు ఎడమకాలం నీళ్ళు వస్తాయి బ్రహ్మాండంగా, అది కేసీఆర్ రూపాయలు. ఎడమకాలం రెండో పంట కూడా నీళ్ళు వస్తాయి రాని అని చెప్పి వాడు పోయి మళ్ళీ ఢిల్లీ కాలం మీద పడితే ఢిల్లీ వాడు అవి కూడా బంద్ చేయిస్తే మీరు బంద్ చేయించండి అని బతిలాడితే అప్పుడు ఆపాడు కేసీఆర్. కేసీఆర్ ఉంటే ఏముంటుంది అంటే అది ఉంటుంది. చంద్రబాబు నాయుడు ప్రారంభంలో అతి తెలివి చేసి వాళ్ళ పోలీసులు పంపాడు నాగార్జున సాగర్ మీద. అడుగు కూడా కదలలే, తరలి తరిమి కొట్టినా బయట కొట్టినా అవతల వైపు కూడా మన పోలీసే ఉన్నారు. నిన్నటి వరకు తెలంగాణ పోలీసే ఉన్నారు అవతల వైపు కూడా. మన ఇంజనీరే అవతల వైపు ఉండేది, మన ఈయనే. మనం ఎన్నికలలో ఉన్నాం. ఎన్నికలు రేపనంగా అంటే ముఖ్యమంత్రి గారికి అధికారం ఉండదు, అందరికీ కూడా తెలుసు. డీజీపీని కానీ సిఎస్ని కానీ ఇంటికి పిలవడానికి వీల్లేదు. ఇది చూసి తెల్లవారి ఎన్నికలు అయిపోయినాయి కదా అని డీజీపీ అంటూ ఆడిపోతేనే సస్పెండ్ చేసింది ఎన్నికల కమిషన్. మనకు ఉండదు అప్పుడు అధికారం, ఎన్నికల కమిషన్కు ఉంటుంది. ఆ టైంలో చూసి వాడు యువతలకు వచ్చిండు. ఎవడు కొట్టాలి మన బయటికి? ఇప్పుడు చేసుకున్నావు కదా, పుస్తకం కట్టినావు కదా నువ్వు, మొగోడివి నువ్వు కదా కొట్టాలి. ఇవాళ లేదు, తెలంగాణ పోలీసులు తన్ని తరిమేసిండ్రు, కేంద్రం రిజర్వ్ పోలీసులు అటు పెట్టింది ఇప్పుడు సిఆర్పిఎఫ్. మన చేతులు చెల్లిపోయింది సాగర్. ఎట్లా పోయింది అని చూస్తే మీ దగ్గర సంతకం పెట్టింది. మొన్న ఈఎన్సీ ప్రకటించింది, అవును మేము అప్పచెప్పినాం ఈఎన్సీ చెప్పిండు. ఈఎన్సీ చెప్పి బయటికి రాగానే హరీష్ రావు గారు మాట్లాడారు, అరే కేఆర్ఎంబీకి ఎట్లా అప్పచెప్తారు మన ప్రాజెక్టులు, మన హక్కులు పోతాయి, మనం దెబ్బతింటాం కదా అని చెప్పి మాట్లాడగానే చదువుకొని తెల్లారి ఇంకో సెక్రటరీతోని మేము అప్పచెప్పలేదు, అది కరెక్ట్ కాదు అని చెప్పి ఉత్తరం రాయించింది కేంద్రానికి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి సప్పుడు లేదు, లేదు మంత్రి, ఈ జిల్లా మంత్రి, ఈ జిల్లానే కాదు ఎడమ కాలువ మీద బ్రతుకుతున్న రైతాంగం ఎవరు ఉన్నారో ఆ రైతాంగమే భిక్ష పెడితే 5 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ అయిన మంత్రి ఆయన. ఆయన కూడా సోయి లేదు. నాకు రాజకీయ భిక్ష పెట్టింది నా రైతులు, నా ఎడమ కాలువ రైతులు అన్న సోయి కూడా లేదు. వీడు నల్లగొండలు ఉంటాడు, వీడికి తోక తెలియదు, మొదలు తెలియదు, ఏది పడితే అది వాగుడే తప్ప కనీసం ఈ జిల్లాలో పోతున్నాయి నీళ్లు ఇప్పుడైనా మాట్లాడతలేడు. ఓ ఉత్తుదానికి ఎగిరెగిరి పడతాడు. భాస్కరరావు గారు చెప్పినట్టు ఏ నేను పవర్ ప్లాంట్ ఆపేస్తాను నేను రాగానే చెప్పిండు. ఒకడు ఆపాలి ఇప్పుడు పవర్ ప్లాంట్, చూస్తాను నీ దమ్మేందో ఆపు పవర్ ప్లాంట్. చెప్పు దెబ్బలు నువ్వు కొట్టుడు కాదు, మిర్యాల కూడా రైతాంగమే రెడీగా ఉన్నారు. నువ్వు ఈ వైపు వస్తే చెప్పు దెబ్బలు కొట్టడానికి ఎన్ని లక్షల చెప్పులు దెబ్బలు కొడతావో. మాట్లాడేటప్పుడు ఈ బల్బు మాటలు బంద్ చేయాలి. అధికార మత్తు తలకెక్కి తాగిన దాంతో పాటు అధికార మత్తు కూడా తలకెక్కింది, దాంతో వస్తుంది ఈ మాట. రేపు సాయంత్రంలోగా ఏడాదిగా కేసీఆర్ ఉన్నాడు ఎట్లా ఉండడు నాగార్జున సాగర్ ఆ లెక్కలో తెలంగాణ పోలీసులు పెట్టి మన కంట్రోల్ తేకపోతే మీ ముఖ్యమంత్రితో పాటు మంత్రులందరూ కూడా రండలే, ముఖ్యమంత్రి మంత్రివర్గమే రండా. మీకు దమ్ముంటే రేపు సాయంత్రం తీసుకురండి, మళ్ళీ ఎప్పుడు తెలంగాణ చేతులకు, లేదంటే మొదలైతుంది యుద్ధం. ఒక కేసీఆర్ దిక్కు తెలంగాణకి ఎప్పుడైనా మళ్ళీ వస్తాడు, తప్పకుండా బయటకు వస్తాడు. నాగార్జున సాగర్ నీళ్ళ కొరకే వస్తాడు, కృష్ణానది జలాల కొరకే వస్తాడు కేసీఆర్. తెలంగాణ ప్రజలకు ముళ్ళు గుచ్చుకోకుండా చూసే బాధ్యత కేసీఆర్. కొట్లాడి తెచ్చేవాడు కేసీఆర్ కాబట్టి, ఆ బాధ ఏంటో తెలిసిన నాయకుడు ఆయన ఒక్కడే కాబట్టి, తెలంగాణను ప్రేమించి ఇష్టపడి ఇక్కడ దాకా తెచ్చినవాడు కాబట్టి ఆయనకు బాధ అవుతుంది. వాళ్ళు పదవి పోయిందన్న బాధ ఎప్పుడు ఉండదు. కేసీఆర్కి పదవులన్నీ కూడా ఖాళీ కొడుతున్న సమానం. ఎన్నిసార్లు రాజీనామాలు, ఈ దేశంలో అత్యంత ఎక్కువ రాజీనామాలు చేసిన నాయకుడే కేసీఆర్. అవన్నీ లెక్క కాదు. కానీ వాళ్ళ బాధ కలుగుతున్నది కేవలం పాయ చూస్తుండగానే కళ్ళ ముందట వెళ్ళిపోతున్నది మన చేతి నుంచి కృష్ణమ్మ. ఏం కావాలి రేపు మన నల్గొండ, ఏం కావాలి ఖమ్మం, మహబూబ్ నగర్, హైదరాబాద్ రంగారెడ్డి ప్రజల పరిస్థితి ఏంది, హైదరాబాద్ మంచిల పరిస్థితి ఏంది?
మామూలు విషయం కాదు. ఇవాళ మన తెలంగాణ చావు బతుకు సమస్య, తెలంగాణ జీవన మరణ సమస్య కోరం కృష్ణ పైన వాళ్ళు చేసిన పని దాంట్లో లేదు. ఆ సోయి లేదు వీళ్ళకు. తెలంగాణ ఆత్మ లేదు, తెలంగాణ ప్రజల హక్కుల సోయి లేదు, తెలంగాణ నీళ్ళ హక్కుల సోయి లేదు. లంక బిందెల కొరకు పోటీ పడుతున్నారు. వీడి దేవులాడుతున్నాడు, వాడి దేవులాడుతున్నాడు. లంక బిందెలు ఒకటి తెలియకుండా ఒకటి తవ్వుతున్నాడు, ఒకడు పడుకొని నిద్రపోగానే ఇంకోటి లేచి తవ్వుతున్నాడు. ఎవడు మాట్లాడినా అదే మాట్లాడతాడు. ఏమే లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చినాం, లంక బిందెలు ఉంటాయి మీ కొరకు. ఏముండే కేసీఆర్ వచ్చిందాడు తెలంగాణలో అప్పులే ఉండే. చెప్పినాం, మన కరెంటు గురించి మాట్లాడిండ్రు, ముఖం పాల్గొట్టే చెప్పినాం, ఒక్క బొర్ర పడ్డరు. ఆడేది నాకు దాచిపెట్టించిపోతే ఆ మూటలన్నీ నింపి నేను ఖర్చు చేసి ఇంక అప్పు తెచ్చినట్టు మాట్లాడింది. చెప్పినాం, నీ ముఖానికి నువ్వు ఇచ్చే 4 గంటల కరెంటు కానాడు 24,000 కోట్లు అప్పు చేసిపోయినావు. ఇవాళ నేను తెచ్చిన అప్పుతో నీ ఆస్తులు నిర్మాణం చేసినా 24 గంటల కరెంట్ ఇచ్చామనే మాట స్పష్టంగా చెప్పినాం మనం. ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎవరినంటారు రండా అని? 24 గంటలు ఇచ్చిన కరెంటు కాదని నువ్వేందో ఇస్తా పీక్తాను వచ్చి ఇప్పుడు 16 గంటలు చేసినావు. రండదనం నీదా మాదా? ఎవరిది రండదనం? 24 గంటలు కరెంట్ ఇచ్చినోడిదా, పీకలేక 16 గంటలు చేసినోడిదా? ఉత్తరే పోరంబోకు మాటలు మాట్లాడి, పొల్లు మాటలు మాట్లాడి కేసీఆర్ మీద ఎదురుదాడి చేసి తప్పించుకుంటాను అనుకుంటున్నారు మీరు. తప్పించుకోలేరు. కృష్ణా జలాల రైతుల నుంచి తప్పించుకోవడం మీ తరం కాదుగా. పోయి కేంద్రం కాళ్ళు పట్టుకుంటారా? ఇంకేం చేస్తారు? మళ్ళీ నాగార్జున సాగర్ దీనికి రేవాలి. ఎప్పుడుదో తెలంగాణ రైతుల చేతిలో పెట్టాలి. ఒక్కనాడు ఒక్కసారి వరుసగా 4 పంటలు నీళ్ళు ఇచ్చిన మీ ముఖాలకు వరుసగా 18 పంటలు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ వచ్చిన తర్వాత నాగార్జున సాగర్ ఎడమకాల రైతాంగానికి. మీ ముఖాలకు మీరు ఉన్ననాడు, నీ బాస్ చంద్రబాబు నాడు వరుసగా 7 సంవత్సరాలు వచ్చే నీళ్ళు వచ్చినట్టు ఆంధ్ర తీసుకుపోయి డెల్టా తీసుకుపోతే లక్షల రూపాయలు పెట్టి బావులు తవ్వుకున్నారు ఈ రైతులు. ఇవాళ ఆ బావులన్నీ పోయినాయి, మళ్ళీ పొలాలు అయినాయి, కనబడతలేవు ఇవాళ ఇప్పుడు ఆ మట్టి గుట్టలు. కోదాడ నుంచి హాలియా పాదయాత్ర చేసినాడు అవి చూస్తున్నాను అడిగాడు కేసీఆర్ గారు, ఏంది ఇక్కడ సుధ దొరుకుతుందా, ఏంది గుట్టలన్నీ సుధ కొరకు తవ్విర్రా అని. సుధ కొరకు కాదన్నా నీళ్ళ కొరకు, ఎడమకాలం నీళ్లు రాక రైతాంగం మళ్ళీ బావులు తవ్వుకోవాల్సిన దుస్థితికి వచ్చిండ్రు.
ప్రొక్లైన్లు జేసీబీలు పెట్టి 2 రోజులు 3 రోజులలో రాత్రి పగలు పనిచేసి బావు దొక్కునే దుస్థితి వచ్చింది ఆనాడు. మళ్ళీ గదే రోజులు వస్తాయి, గుర్తు చేసుకోవాలి. మొత్తం ఎడమకాల రైతాంగానికి అందరికి కూడా మళ్ళీ అదే దుస్థితి వస్తుంది. మనం కనుక ఊరికే కూర్చుంటే ఏమోలే మనకేమైతుందని అనుకుంటే మళ్ళీ అవే రోజులు వస్తాయి. 10 లక్షలకు అమ్మిన భూమిని 2 లక్షలకు అమ్ముకోవాల్సిన దుస్థితికి వచ్చిన మన మనం మళ్ళీ యాద్ చేసుకోవాలి ఆ రోజు. ఏదో రాజకీయాల కొరకు మాట్లాడుతూనే కావు. ఇవాళ కావాలంటే పోయి చూసినామని చెప్పండి. ఈ ఎమ్మెల్యే మిర్యాలగూడ ఎమ్మెల్యే కూడా సోయకపోవచ్చు, సెలవు ఉండకపోవచ్చు. ఒక్కసారి పోయి చూసినామండి, నాగార్జున సాగర్ కట్ట మీదకి అడుగు కూడా పెట్టనిస్తలేరు. ఇవాళ అడుగు పెట్టనిస్తలేరు ఎవరిని. సిఆర్ఎఫ్ కంట్రోల్లో పెట్టుకుంది సిఆర్పిఎఫ్. గాదాన్నే సోయలేదు వెంకరెడ్డికి ఉత్తమ్ రెడ్డికి. అరే ఆ రెండు మీద అన్ని అప్పులే ఉన్నాయి కదా, నేనేం చేయాలంటాడు. నేను ఏందో ఉందని నేను తోకపోదామని వస్తే అమ్మ కేసీఆర్ అంటాడు అన్ని మంచి పెట్టిపోయిండు, ఒక్క రూపాయి మిగిల్చలేదు, ఇప్పుడు ఎట్ట తినాలి నేను అంటున్నాడు. గా పనిలో ఉన్నారు, తినే పోటీలో ఉన్నారు. ఒకరికి ఓడు తేలుతుంది బడ్జెట్తోనే రేపు వీళ్ళ పంచాయతీలన్నీ. ఈ దొంగల చేతికి ప్రజల పొరపాటు అపోహల వల్ల, అతి నమ్మకాల వల్ల పోయింది రాష్ట్రం. నిజంగా మాకేం పదవితో మనం సుఖపడ్డది లేదు. అసలు ఒక మాట చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కడుపులు మార్చుకున్నాం, ప్రజల కడుపులు నింపినాం. మనము ప్రజల కడుపులే చూసినాం తప్ప మన కడుపులకి ఎప్పుడు కూడా చూసుకోలేదు. మన త్యాగాల మీదనే తెలంగాణ ఇంత అభివృద్ధి జరిగింది. ఒక ఊరికి ఎన్ని రోడ్లు వచ్చినాయి, కానీ ఏ కార్యకర్త జేబులో 10 రూపాయలు రాలేదు. కానీ ఇవాళ మొదలైతుంది. ఆ పని కాకముందే ముందు అడ్వాన్స్ తెమ్మని మొదలైంది. అప్పుడే మిల్లర్లను భయపెట్టిస్తున్నారు, మిల్లర్లను భయపెట్టిస్తున్నారు, అప్పుడే కాంట్రాక్టర్లను భయపెట్టిస్తున్నారు. ఇది వీళ్ళ బతుకు. ప్రజల మీద సోయి లేదు, రాష్ట్రం మీద సోయి లేదు, అభివృద్ధి అంటే అసలు తెలియదు. పోలీసులు అడ్డం పెట్టుకొని రాజ్యం చేద్దాం అనుకుంటున్నారు. నేను ఒక్కనాడు మాట్లాడలే ఏంటంటే 10 ఏళ్లలో జిల్లా ఎస్పీతో డిఎస్పీ దాంతో ఎవరి మీద కేసు పెట్టమని చెప్పలే, ఎవరి మీద కేసు తీసేయమని చెప్పలే. కానీ రోజు పోలీసులు ఎండ పెట్టుకొని తిరుగుతున్నారు. అడిగితే జడ్పీ చైర్మన్ ఏ తీసుకుపోయి జైల్లో పెట్టి వీడు రాజు అనుకుంటున్నాడు. నిజాం రాజా పీకలేకపోయిండు, గట్ల మార్చేస్తేనే తన్ని తరిమేశారు తెలంగాణ ప్రజలు, నల్గొండ జిల్లా ప్రజలు. మీరెంత?
ఏది అడిగినా ఏ కేసీఆర్ చేపట్టి వస్తలే, కరెంట్ వస్తలే అంటే కేసీఆర్ చేపట్టి వస్తలే, ఊళ్ళో మంచినీళ్ళు వస్తలేమంటే కేసీఆర్ చేపట్టి వస్తలే, కాలువ నీళ్ళు వస్తలేమంటే కేసీఆర్ చేపట్టి వస్తలే, కేసీఆర్ చేపట్టి వస్తలేమంటే నీ చేత కాదు, నీ రండాలు దండములు కేసీఆర్ చేతికి ఒకటే నిమిషంలో తెస్తాడు. మళ్ళా 24 గంటల కరెంట్ ఒకటే రోజులు ఇస్తాడు కేసీఆర్ చేతికి. మళ్ళా పక్కా జరుగు అప్పచెప్పులే. మీకు ఇచ్చిపోయినాడు ఏముందో అది ఉండాలి కదా కనీసం. కొత్తది ఇవ్వడం మీతో కాదు, మేము ఇచ్చిపోయిందని నిలబెట్టాలి కదా మీరు. వస్తుందా కరెంట్? వాళ్ళు వచ్చినట్టు కనీసం పెన్షన్ ఇవాళ నిన్న ఇవాళ వచ్చిన పెన్షన్ డిసెంబర్ పెన్షన్ జనవరి 15 కాడికి ఇవ్వాలి. 15 నుంచి 25 మధ్యలో ఇచ్చినాం మనం, నిన్న ఇవ్వాలి ఇచ్చింది. ఎందుకంటే అసెంబ్లీలో పోతున్నాం, అవతల బీఆర్ఎస్ రెడీగా ఉంది, మీద పడితే అడుగుతుందని చెప్పి నిన్న మొన్న ఇచ్చింది. అది కూడా ఇంకా అన్ని జిల్లాలు ఇయ్యలే. ఈ రైతు బంధు దాంతో పెద్ద విద్య, ఒక ఆయన ఎకరంలోపు వచ్చిందంటుండు, ఒక ఆయన అరెకరానికి వచ్చిందంటుండు, ఒక ఆయన 2 ఎకరాలకు వచ్చిందంటుండు. మాయ ఇస్తున్నారు తప్పించుకోవడానికి, మనం గందరగోళం చేయడానికి. ఆఖరి నాటికి ఒక్కరికొకరు ఇస్తారు, 5 ఎకరాలకు 7 ఎకరాలకు, ఏ అందరికి ఇచ్చేసామని చెప్తారు. కానీ ఈ డ్రామాలు సాగవు. మనం ఏం చేయాలి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా? ఇప్పుడు మన బాధ్యత ఏంది? ఏం ఆగమయ్యేది లేదు. దాంట్లో పోలీస్ స్టేషన్ మీద పని లేదు, వాని మీద పోయే పని లేదు. కూర్చున్న కాడనే పెట్టుంది మంట. మీ పక్కన ఉన్నోడు కూడా మీకు ఎరికే, వానికి ఓటేసినోడు కూడా మీకు ఎరికే. ఒక మాట అడిగితే పాయ్ ఏమై తమ్మి 10 15 ఏమై 15 9 తారీఖు నాడు ఇస్తేనే కదా నీకు 15 పోతే పోయినాయి దాని పీడమను 10 ఇస్తే కదా బాగుండు కదరా మాకు వచ్చినాయారా నీకు 10, మాకు 10 చాలు, మరి మీకన్నా 15 ఇచ్చిందా? మేము మాకు కేసీఆర్ ఇస్తే 10 చాలు అనుకున్నాం, మరి మీ 15 ఆశపడిపోతే వచ్చిందా? వచ్చిందా తాత? 4 4 కేసీఆర్ ఇచ్చే 2 అయితే నిలబడ్డాయి, వాకాడికి పోతే 4 వస్తుందని పోతే కదా, మరి వచ్చిందా 4? పాపం మా అక్క చెల్లెళ్ళు 2,500 బడ్జెట్ లెక్కలేసుకోరు, మొత్తం ఏమేమి కొనాలో కూడా లెక్కలేసుకోరు. ఒక నెలలో 2,500 ఇస్తే యాడ్ చేసి పెట్టాలి అడగాలి కావాలి. ఏమో అక్క వచ్చినారు 2,500. పాపం అంత ఉచిత బస్సు ఉచిత బస్సు ఊరిస్తున్నాడు. ఎంతమంది పోతారు రోజు? ఊరంతా బస్సులు ఉందా? ఊరంతా మిర్యాలగూడెం వస్తారా దామరచర్ల నుంచి? 5-10 మంది. దానికి ఇప్పుడు కొమ్మలేక పోగొట్టినట్టు మొత్తం బస్సులు బంద్ చేసిండు. వీళ్ళు ఉచితంగా తిరుగుతున్నారు, డీజిల్ ఖర్చు అవుతుంది, ఇబ్బంది అవుతుంది అని చెప్పి బస్సులే బంద్ చేసిండు. నిజంగా పన్నెండు పోదాం అనుకున్నానికి బస్సు ఎక్కడ వస్తలేదు, వాళ్ళు ముట్టుకుంటారు.
ఏదో చూపించి ఏదో మాయ చేసి చంద్రబాబు నాయుడు పద్ధతిలో చేద్దాం అనుకుంటున్నాడు. మాయ వారి శిష్యులే కదా వీళ్ళు. ఇప్పుడు ఆయన జెండా పెట్టుకొని తిరుగుతుండిన ఇంకొక ఆయన అయితే పోయి ఏకంగా ఆయన పోయి మా కాంగ్రెస్ వాళ్ళు సరిగ్గా పనిచేయరు కానీ మీ తెలుగుదేశం వాళ్ళు పనిచేస్తేనే గెలుస్తామని చెప్పాడు. మంత్రి ఆయన మంత్రి స్వామి భక్తి ప్రదర్శించుకుంటారు వీళ్ళంతా పోయి చంద్రబాబు కాడ. ఈ చంద్రబాబు బూట్లు నాకేటోళ్ళు తెలంగాణకు మంత్రులు ముఖ్యమంత్రులు అయితే ఏమైతుంది మన పరిస్థితి? ఏమో గిట్టే ఉంటుంది. మన హక్కులు తీసుకుపోయి మన జుట్టు తీసుకుపోయి మన చేతికి ఇచ్చే పని ఉంటుంది. ఎందుకంటే వీళ్ళంతా వాళ్ళ జీతగాళ్ళు, ఆడ పనిచేసి వచ్చిన వాళ్ళు, సొంతంగా రాజ్యం చేసిన వాడు ఒకడు లేడు, ఇలా సొంత ఆలోచనతో పనిచేసిన వాడు ఒకడు లేడు. రియల్ ఎస్టేట్ దందాలు కాంట్రాక్ట్లు వేసుకున్న వాళ్ళంతా ఇలా మంత్రులు లేదు. అందుకే ఈ దుస్థితి వచ్చింది. అందుకే అందరం కూడా ఇంకేందో ఓడిపోయినాం ఓడిపోలేమనే మాట బంద్ చేయండి. ఎట్లా పోవాలనో యుద్ధంలో ఆ పని మొదలుపెట్టే ఆలోచన చేయండి. వస్తున్నాడు కేసీఆర్ తొందరలోనే తెలంగాణ హక్కులు కాపాడడానికి, కృష్ణానదిని కాపాడుకోవడానికి కేసీఆర్ మొదలుపెట్టిపోయే యుద్ధంలో అందరం మళ్ళీ బెబ్బుల్లాగా పుల్లాగా గర్జించాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ప్రత్యేకించి ఎడమ కాలువ రైతాంగం మనందరిపైన బాధ్యత ఎక్కువ ఉంది. ఇది మన బతుకుదెరువు సమస్య కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామాలలో ఇవాళ ఈ విషయం మీద చర్చ పెట్టాలి. దీని కొరకు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చే పిలుపును అందుకొని ఏ కార్యక్రమం ఇచ్చినా కేసీఆర్ గారు దాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి మీరందరూ కూడా సంసిద్ధులు కావాలని చెప్పి తెలియజేస్తూ సెలవు.
జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.